హలో ఆల్, నా ప్రీవియస్ వీడియోలో Rocky బాబు చక్కగా 5th day నుంచే స్కూల్కి నవ్వుతూ వెళ్తున్నాడు కదా, ఆ వీడియో నేనైతే మీతో షేర్ చేసుకున్నాను కదండి. సో అదే రోజు Rocky బాబుని తీసుకొని రావడానికి స్కూల్ దగ్గరికి నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళాం. ఓ చిన్న అకేషన్ ఉంటే అది చూసుకొని అటు నుంచి అటే వెళ్ళి తీసుకొచ్చాం. సో అక్కడికి వెళ్ళగానే వాళ్ళ మేడంకి మనం నేమ్ చెప్తే వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తారు. సో that వాళ్ళ టీచర్ వినేసి తీసుకొని వస్తారనమాట. సో వాళ్ళ టీచర్ చూసి తీసుకొని వస్తున్నారు. సో ఎప్పుడు వాళ్ళ డాడీనే వెళ్తాడు. సడన్గా నన్ను చూసేసరికి Rocky బాబు షాక్ అయ్యాడు. మంచి స్మైల్తో ఇంకా నవ్వుతూ వస్తున్నాడు. అగో వాళ్ళ మేడం అయితే తీసుకొని వస్తున్నారు, చూస్తున్నారుగా. సో ఎప్పుడు వాళ్ళ డాడీనే వెళ్తాడు కాబట్టి డాడీ వచ్చాడని అనుకుని ఉంటాడు. సో నన్ను కూడా చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు Rocky బాబు. వాళ్ళ మేడం బ్యాగ్ వేసి చక్కగా తీసుకొని వస్తున్నారు. సో అక్కడ సిస్టమ్ అంతా చాలా బాగా నచ్చింది నాకు. చక్కగా తీసుకొని వచ్చి మాకు అప్పచెప్తారు. అయితే Rocky బాబుని చూడగానే రియో వాళ్ళ తమ్ముడైతే